సీఎం రేవంత్ రెడ్డి గారు భట్టి విక్రమార్క గారి యొక్క ఈ బడ్జెట్ సంబంధించి ప్రజాక్షేమం కోరి ప్రజలకు అందుబాటులో ప్రజల కోరికలు నెరవేర్చుకునే విధంగా, వాళ్ళ కష్టాలు తొలగించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు ఇచ్చిన మాటకు అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి గారు భట్టి గారు పెట్టినటువంటి బడ్జెట్ అని కాంగ్రెస్ పార్టీ గాంధీభవన్ ద్వారా చాలా స్పష్టంగా తెలియజేసింది. కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ అని మేము సాటిస్ఫాక్షన్గా చెప్పడం జరుగుతుంది. ఇది రాజకీయ కోణంలో కాదు. ముందుగా ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఈరోజు గాంధీభవన్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఫైనాన్స్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అట్లాగే శ్రీధర్ బాబు గారికి, కౌన్సిల్లో ప్రవేశపెట్టిన శ్రీధర్ బాబు ఇండస్ట్రియల్ మినిస్టర్ గారికి ఒక మంచి బడ్జెట్ ఈరోజు ప్రజల ముందు, ప్రజల కోసం ప్రజల ముందు బడ్జెట్ పాస్ చేసి పెట్టడము వారికి 500కు వస్తుందా, కాంగ్రెస్ ఇస్తుందా లేదా మీరే అడగండి. మా మినిస్టర్ గారు వాళ్ళే ఉంటారు, మీకు క్లారిటీ వస్తుంది.
సరే, ఇప్పుడు సంజయ్ అంటున్నాడు, బండి
వచ్చింది కదా, క్లారిటీ వచ్చింది కదా. ఇంకా కొన్ని ఉన్నాయి. 7 నెలల్లో ఇన్ని అమలు చేసినాము, ఇంకా నెల 2 నెలలు అట్టింటే కదా అమలు అవుతున్నాయి. మీ 10 ఏళ్ళు ఎక్కడా, మా 7 నెలలు ఎక్కడా? ఇది కూడా తెలంగాణ ప్రజలు గమనించండి.
సార్, బండి సంజయ్ అంటున్నాడు కేంద్ర
కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రజలకు అందుబాటులో ఉండే బడ్జెట్. ఊహలకు నిజానికి చాలా తేడా ఉంటుంది. ఈరోజు భట్టి విక్రమార్క యొక్క ప్రజెంట్ బడ్జెట్ యొక్క ప్రస్తావన, మనము దాహం వేస్తే బిందెల గ్లాస్ నుంచి నీళ్ళు ఎట్లా తాగుతామో అలాంటి బడ్జెట్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్.
గత పాలనలో కేసీఆర్ యొక్క బడ్జెట్ ఎక్కడో చెరువులో నీళ్లుంటే పోయి తెచ్చుకొని తాగే బడ్జెట్. అంటే మనము ఇది ఎందుకు చెప్తున్నా అంటే కొంత జనాలకు కూడా మాయ మాటలు చెప్తున్న కేసీఆర్ గారు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారి మాటలు జనాలను ఎట్లా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పేదానికి కొంత మంచి నైపుణ్యంతో మాట్లాడుకుంటూ తన యొక్క రాజకీయ ఉనికిని కాపాడుకునే నాయకుడే కేసీఆర్ ముద్ర ఉన్నది. కాంగ్రెస్ నాయకత్వం ఎప్పుడు కూడా నిజానికి పక్కకే ఉంటుంది, నిజం పక్కకే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, వాస్తవానికి పక్కకే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మాటకు కట్టుబడి ఉండేదే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట చెప్తే ఆ మాట కట్టుబడి అమలు చేసే బడ్జెట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది మేము చెప్తున్నాం. నేను ఇంకొక ఉదాహరణ చెప్తాను. మనం అందరం దావతులు చేసుకుంటుంటాం, మనం సంబరాలు చేస్తుంటాము. ఏదైనా ఇంట్లో ఫంక్షన్ అయినా, లేకపోతే ఇంకా ఏదైనా వచ్చేటున్నా మనం ఏదైనా ఫంక్షన్ చేసుకుంటాం. కానీ నేను చాలా సందర్భాల్లో కేసీఆర్ గారి బడ్జెట్ ఆ రోజుల్లో చూసేవాడు. లోపలికి కూడా నేను 18లో గెలిచినాక కూడా నేను అసెంబ్లీ నుంచి చూసిన చాలా సందర్భాలు. నేను నిజంగా ఎట్లా అంటే ఆయన కేసీఆర్ గారి బడ్జెట్ గత పాలనలో మన తెలంగాణ ప్రాంతంలో జనరల్గా మనం కొంత దావత్, డిన్నర్ గిన్నర్ దావత్ ఇస్తే కొంత నేనైనా మీరైనా ఎవరమైనా మనం ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తామంటే నాన్ వెజిటేరియన్కి ఇస్తాం. నాన్ వెజ్ ఉంటే కొంత ఇంట్రెస్ట్గా తింటాం, వెజిటేబుల్ ఉంటే కొంత తింటాం, కానీ కొంత దానికి ఉన్నది ఇంట్రెస్ట్ దీనికి రాదు. అందుకే కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆయన ప్రజెంటేషన్ ఉండే. తెలంగాణ ఆయన 10 ఏళ్ల కాలంలో బడ్జెట్ ఎట్లుందంటే మన ఇంట్లో దావా చేస్తే అరే బీజేపీ అక్కడ వాళ్ళ గవర్నమెంట్ బడ్జెట్, తెలంగాణ గవర్నమెంట్ మీద మీరు ఇచ్చిన బడ్జెట్ మీద కామెంట్స్ బండి సంజయ్ గారికి సంబంధించి నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాను.
మీరు ప్రతిసారి బడ్జెట్ ఉన్నప్పుడు సంగారెడ్డికి మెట్రో గురించి మాట్లాడారు.
సంగారెడ్డి మెట్రోనా ఎక్కడ దాకా వచ్చింది ఇప్పుడు Sangareddy metro?
వైఎస్
Patancheru.
Okay Ashok, okay sorry, okay Siddireddy Srinivas Reddy, నీకు నువ్వు సాటిస్ఫాక్షన్ అంటే వాళ్ళు అడిగిన ప్రశ్నకు నేను మా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి భట్టి గారు ఈరోజు బడ్జెట్ మీద కొంత క్లారిటీ ఉన్నట్టే కదా.
ఇంకా డౌట్స్ ఉంటే మీరు అడుగు శ్రీనివాస్ రెడ్డి.
ఇంకో మాట అన్నాడు కేసీఆర్ మీడియా
దీంట్లో నేను నాలుగైదు చెప్పినా కదా, దీంట్లో మీకేమైనా ఉందా?
అదే బండి
బండి సంజయ్ గారు ఏం మాట్లాడు?
బండి సంజయ్ గారు, కేసీఆర్ గారు ఇంకో మాట అన్నారు.
ఏమన్నా?
6 నెలల సమయం ఇచ్చినాము, ఇన్ని రోజులు సైలెంట్ ఉన్నాము, ఇప్పుడు చీల్చి చెండాడుతామని చెప్పారు.
చీల్చుడు మేము ఎక్స్పర్ట్లు, కేసీఆర్ కాదు. ఆ? కాంగ్రెస్ విద్య కాంగ్రెస్ దగ్గర నేర్చుకుని పోయినాము. రాజకీయంగా చీల్చుట్ల కాంగ్రెస్ పార్టీ నుంచి కేసీఆర్ అంటే నువ్వు ఒక్కరివే మీద మాకు 100 మంది 200 మంది వెళ్తారు చీల్చుడు మీరు. ఈ చీల్చుడు, పిండేసుడు, ఇది ఈ డైలాగ్ వార్స్ దీన్ని అయ్య కొడతాం మేము. కేసీఆర్ డైలాగ్స్ మేము అయ్య కొడతాం మేము. అయ్య మీన్స్ ఆయన అయ్య కాదు, జెండా పడింది. నేను ఆయన పెద్ద మనిషి వయసులో అది కాదు కాబట్టి ఆ డైలాగ్ అయ్య కొడతామని చెప్తున్నాను. అవన్నీ వద్దు ఇక అవన్నీ. మిస్టర్ అశోక్, మెట్రో ట్రైన్ ఈ బడ్జెట్లో పటాన్చెరు వరకు వచ్చింది.
అదే మేము మెట్రో
ఇది 7 నెలలే కదా, ఇంకా 4 సంవత్సరాల 4 నెలలు ఉంది. ఇంకా నా డిమాండ్ పోయిన అసెంబ్లీ నుంచి నేను మాట్లాడుతున్నాను చాలా సందర్భాల్లో. అసలు ఒక్కోసారి స్పీకర్, అప్పుడున్న స్పీకర్ కూడా నేను నిలబడగానే ఆయన మెట్రో సంగారెడ్డి నాకు వస్తుండే. ఆయన అంటుండే స్పీకర్, నేను అడగముందే అంటుండే, ఇంకేంది సంగారెడ్డి పటాన్చెరు వయా పోతిరెడ్డిపల్లి చౌరస్తా, రామ్ మందిర్, ఓల్డ్ బస్ స్టాండ్ చౌరస్తా, పోతిరెడ్డిపల్లి అండ్ సదాశివపేట ఎంఆర్ఎఫ్.
రామ మందిర్.
నేను ఖచ్చితంగా భవిష్యత్తులో సమయ సందర్భం చూసుకొని, బడ్జెట్ చూసుకొని, సీఎం రేవంత్ రెడ్డి కానీ, ఫైనాన్స్ మినిస్టర్ బట్టి కానీ, మన మంత్రులు కానీ అందరు రప్పించి ఖచ్చితంగా నేను భవిష్యత్తులో పటాన్చెరు మొదలు కాగానే.